నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. న్యాయవాది రామస్వామి నాయుడుపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టారు.
కారణం ముఖ్య కారణం ఏమంటే, గత ఇరవై ఎనిమిదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రామస్వామి ఇంటి మీద కొందరు దుండగులు దాడి చేసి అతి హీనాతి హీనంగా ప్రవర్తించి వారిపైన కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేయకోకుండా వాళ్ళు వదిలేయడం అనేది ఈ కదిరి సిఐ గారు అయితేమి, డిఎస్పీ గారు అయితేమి, వాళ్ళు ఏమాత్రం వాళ్ళ డ్యూటీని నిర్వర్తించకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తించడము, మరియు మా న్యాయవాది పైనే తర్వాత ఇరవై ఎనిమిదో తేదీ జరిగిన ఇన్సిడెంట్ తర్వాత బేస్ చేసుకుని తొమ్మిదో తేదీ అతని పైన ఒక కౌంటర్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఇదంతా చూస్తా ఉంటే ఇంత నిర్లక్ష్యంగా పోలీస్ వ్యవస్థ ఉందని చెప్పి మేము చాలా సిగ్గుతో తల దించుకునే పరిస్థితి వచ్చింది. కనీసం ఏం జరిగిందా ఇన్వెస్టిగేషన్, కనీసము అది కోర్టు ప్రిమిసెస్ ముందరే కోర్టు ముందర జరుగుతున్నా కూడా వీళ్ళు ఏమాత్రము నిర్ నిర్లజ్జంగా నిశ్శుంకంగా ఏమాత్రం విధులు నిర్వహించుకోకుండా వాళ్ళు పబ్లిక్ డ్యూటీ ఉండారో లేకుండా పోతే పొలిటికల్ లీడర్ మాత్రం ప్రవర్తిస్తున్నారో నాకే అర్థంగా తీసుకుంటున్నది జీతం తీసుకుంటుంది పబ్లిక్ డ్యూటీ మీద, పబ్లిక్ మనీ మీరు తీసుకుంటానేది, జీతాలు తీసుకుంటున్నది అదేదో పొలిటీషియన్స్ ఇంకోరు ఇచ్చే డబ్బులు కాదు అవి. ప్రజల కోసం మీరు పనిచేస్తున్నది, ప్రజల డబ్బులతో ట్యాక్సుల రూపంలో వచ్చిన డబ్బుతోనే మీరు జీతాలు ఇస్తున్నది. కానీ ఇంకో రాజకీయ ఇంకో ఇంకో పార్టీ ఏమి మీకు ఇవ్వడం లేదు. దయచేసి మీరు ఇప్పటికైనా తెలుసుకొని దానిపైన ఇన్వెస్టిగేషన్ చేసి కేసు రిజిస్టర్ చేసి అది ఉపసంహరించుకొని అది తప్పని ఇన్వెస్టిగేషన్ చేయకోకుండా మా మీదే కేసు ఎత్తండి చేసి మమ్మల్ని బెదిరించే పరిస్థితి పోలీసులు రావడం అనేది ఇది చూసారా? ఇది వెంటనే వాళ్ళు పెట్టిన కౌంటర్ కేసు డిలే పదకొండు రోజులు డిలే ఉంది. దానికి ఏమి సిఐ గారు ఏమి ఆన్సర్ ఇస్తాడో మాకేం తెలడంలే, డిఎస్పీ గారు కూడా ఏం ఆన్సర్ ఇస్తాడో దానిపైన తెలడం లేదు. మమ్మల్ని భయపడిస్తే రీతిలో దుండగులు రామస్వామిని అయితేమి కంటిన్యూ ఈ రోజు నిన్న మొన్న కంటిన్యూ ఎంటాడుతున్న మళ్ళీ మమ్మల్ని ఒక ప్రొవోక్ ప్రొవోకేషన్ చేసి మమ్మల్ని చంపాలనే ఉద్దేశంతో కూడా రామస్వామిని ఎంటాడుతూ ఉండడం జరుగుతుంది. అది కూడా కంప్లైంట్ చేస్తే పోలీసులు పట్టి పట్టినట్లున్నారు. అది రిజిస్టర్ పోస్ట్ కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. వాళ్ళు వెనకంటి కంటిన్యూగా బాధితు ముద్దాయిలు బయట తిరుక్కుంటా రామస్వామిని బెదిరించి రాజుకు రాకపోతే మేము చంపేస్తామనే పరిస్థితి కూడా దాపురిస్తుందంటే కదిరిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉందో లేకపోతే మాకేం అర్థం కావటంలే. ఇంత గలీజ్గా ప్రవర్తించడం నా ఇరవై ఐదు ప్రాక్టీస్లో ఫస్ట్ టైం పోలీస్ వ్యవస్థ ఇంత నిర్లక్ష్యంగా ఇంత నిస్సిగ్గుగా ప్రవర్తిస్తున్నారు అనేది మా ప్రధానమైన డిమాండ్. ఖచ్చితంగా వాళ్ళ పైన చర్య తీసుకోవాలని చెప్ప మేము ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేసే పరిస్థితి వస్తుంది. వాళ్ళు కనీసం ఇంతవరకు కూడా కనీసం మా జడ్జిలు అడగను కానీ జడ్జిలు ముగ్గురు జడ్జిలు ఉన్నారు ఇక్కడ, ఏం జరుగుతుందనే ఇన్వెస్టిగేషన్ చేయకోకుండా ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే వాళ్ళు దాని బాధ్యత ఖచ్చితంగా వాళ్ళకు కదిరి బార్ అసోసియేషన్ ఏంది అనేది చూపిస్తుంది. ఖచ్చితంగా ప్రైవేట్ కంప్లైంట్స్ డిఎస్పీ మీద మరి సిఐ గారి మీద వేయడం కూడా జరుగుతూ ఉంది. కనీసం ఎస్పీ గారు ఫోన్ చేసి చెప్పినా కూడా ఎస్పీ గారు కూడా వీళ్ళు సమాచారం తప్పుడు సమాచారం ఇచ్చి పంపిస్తున్నారు. దయచేసి ఈ చర్య మానుకొని రామస్వామి పైన వేసిన కేసును ఇన్వెస్టిగేషన్ చేసి తీసేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మా ప్రధానమైన డిమాండ్.
ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో నా ఇంట్లోకి గంగాధర, జయరాము, శ్రీనివాసులు, ఫకీరప్ప, నాగప్ప మరియు కొంతమంది బొజ్జాలతో పిలుచుకొని వచ్చి నా పైన ముక్కుమ్మడిగా దాడి చేసి, నీకు ఇచ్చిన పాస్బుక్ క్యాన్సిలేషన్కి నువ్వు ఆర్డీఓ కోర్టులో ఆర్డర్ ఇప్పించినావు, కోర్టులో ఇంతవరకు తెగలేదు, రోజు వాయిదాలు చెప్తున్నావు అని చెప్పి, నువ్వు కంటే కొజ్జాలు మేలు అని చెప్పి కొజ్జాలు నా కుర్చీలో కూర్చొని పెట్టడం జరిగింది. వాళ్ళతో నాకు హారం వేయించి నన్ను అవమానం చేసి నా పైన ముక్కుముడిగా నన్ను కొట్టి నాకు గాయపరిచినారు. అంతలోనే మా పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకొని పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ అయితే వెంటనే రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే వాళ్ళని ఇంతవరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయకోకుండా పోలీసులు రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోనో దేనికో మరి తెలియదు కానీ రోజు గడుపుతున్నారు. ఇంతవరకు వాళ్ళు అరెస్ట్ చేయలేదు. మేము ఇంతమంది లాయర్లు మేము ఈ విధంగా ధర్నాలు, వివిధ పద్ధతుల్లో అర్జీలు, ఎస్పీ గారిని కలిసి, డిఎస్పీ గారిని, అన్ని జిల్లా జడ్జి గారిని అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. అయినా కానీ వాళ్ళకి ఎటువంటి చీమ కుట్టినట్టు కూడా లేకోకుండా వాళ్ళని అరెస్ట్ చేయకోకుండా ఫర్దర్ ఏమి యాక్షన్ తీసుకోకుండా వాళ్ళు నిర్లక్ష్యంగా రోడ్లపైన తిరుగుతూ మరియు వాళ్ళు మా వెంటబడి మమ్మల్ని రౌండ్ ఆఫ్ చేసి మమ్మల్ని ఏదో ఒకటి భయభ్రాంతకు గురి చేసి మమ్మల్ని హత్యా ప్రయత్నం చేయడానికి కూడా వాళ్ళు వెనుకాడడం లేదు. ఆ విధంగా భయాందోళనకరంలో ఉన్నాం మేము. కాబట్టి ఇప్పటికైనా పోలీసు వాళ్ళు వెంటనే స్పందించి వాళ్ళని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించాలని మేము కోరుతున్నాము. వాళ్ళని ఈ ఇప్పటి వరకు ఈ దాడిని వెంటనే మేము ఖండిస్తూ పోలీసుల నిర్లక్ష్య వైఖరిని కూడా మేము ఖండిస్తున్నాము. ఇంతటితో ఈ మరియు అదే అంతేకాకుండా ఇరవై ఎనిమిదో తేదీ మేము కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తిరిగి తొమ్మిదో తేదీన మా పైన అక్రమ కేసు పెట్టి ఆ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని నేను పోలీసు వాళ్ళని ప్రశ్నిస్తున్నాను.
న్యాయవాదులకు అన్యాయం జరిగితే కనీసం పబ్లిక్కి, పట్టణ ప్రజలకు న్యాయవాదులకే రక్షణ లేని పరిస్థితి వచ్చింది. న్యాయవాదులు రోడ్డెక్కి న్యాయం కోసం పోరాడే పరిస్థితి వచ్చింది. ఇంకా ఈ పోలీసు వాళ్ళు సామాన్య ప్రజలకు ఏం న్యాయం చేస్తారని చెప్పి కదిరి ప్రజలు ఆలోచించుకోవాల్సిందిగా మేము తెలియజేయడం అవుతుంది. వీళ్ళు ఏమాత్రము డ్యూటీలు చేయడం లేదు. ఎంతసేపు ఉన్నా వాళ్ళ సీట్లో కూర్చొని కనీసం ఎవరో పంపిస్తున్నారు కానీ డ్యూటీ చేసినట్టు అనిపించడమే లేదు. దయచేసి కదిరి ప్రజలు న్యాయవాదులు ఇప్పుడు రోడ్డు ఎక్కుతారంటే ఒక కేసు న్యాయవాదులకి ఈ పరిస్థితి వచ్చిందంటే కనీసం ఒక వ్యక్తిని అరెస్ట్ చేయించుకోలేని పరిస్థితుల్లో కోర్టుకు వచ్చి న్యాయవాది కోర్టు ఉన్నా, జిల్లా జడ్జి చెప్పినా, ఎస్పీ గారు చెప్పినా, డీజీపీకి చెప్పినా, లాస్ట్కి డిఐజీ గారు చెప్పినా కూడా ఏమాత్రం వీళ్ళకి స్పందన లేదు అంటే ఇంకా సామాన్య పరిస్థితి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉందో కదిరి ప్రజలు ఒకసారి ఆలోచించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
దాడి చేయడము, మా బార్ అసోసియేషన్ సభ్యుడైన రామస్వామి గారి పైన ఇరవై ఎనిమిదో తేదీ దాడి చేసిన పోలీసు వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేస్తామని అష్యూరెన్స్ అయితే ఇచ్చారు. కానీ ఇంతవరకు అరెస్ట్ చేసింది కానీ వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకున్నా కానీ ఎక్కడా కనపడలేదు. ఈ విషయమై బార్ అసోసియేషన్ తీర్మానం మేరకు మేమందరూ రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. ఇది ప్రారంభమే. తర్వాత మాకున్న సోర్సెస్లో మిగతా వాళ్ళందరిపైన చట్టపరమైన మిగతా ప్రైవేట్ కంప్లైంట్ కానీ మిగతా విషయాలు కానీ అన్నీ పైన చేస్తాము. ఈ విషయంలో రామస్వామి గారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా రామస్వామి గారి పైన జరిగిన దాడి అది ప్రజాస్వామ్యం పైన జరిగిన దాడి అనుకోవాలా. ప్రజాస్వామ్యంలో ఎవరైనా వాళ్ళ హక్కులు ఉపయోగించుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే చట్టము ఈ పోలీసు వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చినానో వాళ్ళ పని విధులు నిర్లక్ష్యం చేస్తూ రేపొద్దునే రామస్వామి గారి పైన జరిగిన దాడి వాళ్ళపైన జరిగితే ఏమి యాక్షన్ తీసుకుంటారో వాళ్ళకే తెలుసుకోవాలా. ఆ వాళ్ళు ఎవరైతే దుండగులు రామస్వామి గారి పైన దాడి చేశారో వాళ్ళు రేపొద్దునే పోలీసు వాళ్ళ పైన కూడా దాడి చేస్తే కూడా నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఈ విషయాన్ని బార్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ రామస్వామి గారికి న్యాయం జరిగే వరకు ఉద్యమిస్తామని ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.